మిత్రులారా, ఇక్కడ అనేక పార్టీలు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తా ఉన్నాయి. జనసేన ఇప్పటికే ప్రకటించింది. మరి తెలుగుదేశం మిత్రులు కూడా వాళ్ళు కూడా మేము BJP క్యాండిడేట్ కి సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. ఈనాడు ఈ యొక్క సభలో ఇంత పెద్ద ఎత్తున యువకులు, మహిళలు రావడం అనేది రేపు జరగబోయేటటువంటి పదకొండవ తారీఖు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు తథ్యమని చెప్పేసి కూడా మనకు కనబడతా ఉన్నది. ఈ సభలో చాలా మందికి తెలుసు ఈ జూబ్లీ హిల్స్ లో ఎటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి. బస్తీలలో మేము పాదయాత్ర చేస్తా ఉంటే మోరీలు వాన పడితే నదులాగానే ప్రవహిస్తుంది గలీలలో నీళ్లు. కాబట్టి అటువంటి ఒక పరిస్థితి కారణం ఎవరు? గతంలో పది సంవత్సరాలు మున్సిపల్ శాఖగా మంత్రి పనిచేసినటువంటి కేటీఆర్ గారు కూడా ఈ జూబ్లీ హిల్స్ పట్టించుకోలేదు.
రాదు రాదు ఆడదాకా రాదు. స్టార్ట్ అయితే ఏం కనబడతలేదు.
ఇప్పుడు మాట్లాడుతా ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా స్వయాన ముఖ్యమంత్రినే వారు మున్సిపల్ శాఖ మంత్రిత్వం వారి దగ్గర ఉన్నది, అయినా కూడా వారు పట్టించుకోలేదు.
పెట్టు దాని మీద.
ఇక్కడ నించుంటే మోరీల వాసన మీ అందరికి రావట్లేదా అని అడుగుతా ఉన్నాను. దీనికి కారకులు ఎవరు అని ఒక్కసారి ఆలోచిస్తే గత పాలకులు అనే విషయాన్ని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీ ఆరు ఒక వాగ్దానాలతో, ఆరు గ్యారంటీలతో, నాలుగు వందల ఇరవై ఒక గ్యారె వాగ్దానాలతో మనం ముందుకు రావడం జరిగింది. ప్రజలు నమ్మారు. జూబ్లీ హిల్స్ యువతని అడుగుతా ఉన్నాను, మీకు నాలుగు వేల రూపాయలు మీకు నిరుద్యోగ భత్తా ఇస్తానని చెప్పారు. నిరుద్యోగ భత్తా మీకు వస్తున్నదా అని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏవైతే అభివృద్ధి జరిగిందో అది కేవలం కేంద్ర ప్రభుత్వం సహకారంతో, అది స్వచ్ఛ భారత్ నిధులు కావచ్చు, అది అమృత్ కింద కావచ్చు, స్మార్ట్ సిటీ కింద కావచ్చు, లేకపోతే రహదారులకు సంబంధించినటువంటి బ్రిడ్జిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజు ఈ యొక్క అభివృద్ధి కూడా కేవలం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఇస్తున్నటువంటి నిధుల ద్వారా వస్తుంది. ఇక్కడ ఉన్న పేద ప్రజల్ని అడుగుతా ఉన్నాను, మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చినాయా? అటు కేసీఆర్ ప్రభుత్వం రాలే, రేవంత్ ప్రభుత్వంలో రాలే. ఇందిరమ్మ పథకాలను ఈయనంటారు ఇల్లని, రెండు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళన్నారు. అయితే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద నరేంద్ర మోదీ గారు ఈ యొక్క రాష్ట్రానికి కోట్లాది రూపాయలు పేదవాళ్లకు ఇల్లు కట్టిమని చెప్తే ఒక్క ఇల్లు కూడా కట్టలేని ఈ రెండు పార్టీలని మనం ఓడించాల్సిన అవసరం ఉంది మిత్రులారా.